దాదాపు పదమూడు నెలలు గడిచిపోయింది. ఈ పదమూడు నెలలుగా మనం చూసుకుంటే రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ఎంత దిగజార్చాలో అంతకు కిందకి దిగజార్చే ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ హాస్టల్స్లో సౌకర్యాలు కల్పించకుండా, కనీసం వారికి మంచి ఆహారాన్ని ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం ఈరోజు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. దానికి ఉదాహరణలే గతంలో రాష్ట్ర హోంమంత్రి అనిత గారు పాయకరావుపేటకి వెళ్తే ఒక హాస్టల్ని విజిట్ చేస్తే ఆ హాస్టల్లో స్వయాన ఆమె తింటున్నటువంటి అన్నంలోనే ఒక బొద్దింక వచ్చిందంటే ఎంత దిగజారిపోయి ఇక్కడ వ్యవస్థలు నడుస్తూ ఉన్నాయన్న దానికి ఉదాహరణ. అలాగే మన రాష్ట్ర బీసీ మంత్రి అయినటువంటి సవితమ్మ గారు నియోజకవర్గమైనటువంటి పెనుగొండ నియోజకవర్గం పాపిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి కస్తూరిబా బాలికల వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ అయి దాదాపు ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురైతే కనీసం వాళ్ళని హాస్పిటల్స్కి తరలించకుండా కేవలం హాస్టల్స్లోనే నేలపైన పడుకోబెట్టి సెలైన్ బాటిల్స్ ఎక్కిస్తూ ఉన్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందో అర్థం చేసుకోవాలి. మాట ఎత్తితే ముఖ్యమంత్రి గారు అంటారు నాకు నలభై ఏళ్ల అనుభవం ఉంది అంటారు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాను అంటారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేను రెండు లక్షల పుస్తకాలు చదివాను అంటారు. మీ పరిజ్ఞానము, మీ నలభై ఏళ్ల అనుభవము, స్టాన్ఫర్డ్ విద్యా సంస్థలో చదివినటువంటి మీ జ్ఞానము, రెండు లక్షల పుస్తకాలు చదివినటువంటి మీ పరిజ్ఞానము ఏమైందయ్యా అంటే ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థను నీరుగార్చడంలో వాటన్నిటిని కూడా ఉపయోగిస్తున్నారు తప్ప రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బతికిద్దామనే ఆలోచన ఎవరికి కూడా లేదని తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇలాంటి కార్యక్రమం పునరావృతమైతే వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాలకు వ్యతిరేకంగా కదం తొక్కి ఉద్యమ కార్యాచరణతో ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.